ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే పేరెన్నికగన్న పురాతన విద్యా సంస్థల్లో ఆచార్య నాగార్జున విశ్వవిద్యాలయం ఒకటి. అదే కాదు, మచిలీపట్నంలోని కృష్ణా యూనివర్సిటీ, నెల్లూరు విక్రమసింహపురి యూనివర్సిటీలు వైకాపా పాలనలో భ్రష్టుపట్టాయి. లక్షలాది మంది ఉన్నత విద్యావంతులను తీర్చిదిద్దిన ఈ విశ్వవిద్యాలయాలపై ఐదేళ్ల కాలంలో పడ్డ మచ్చలెన్నో. చదువులు అటకెక్కాయి, విద్యా ప్రమాణాలు పడిపోయాయి. ఒక్క మాటలో చెప్పాలంటే వర్సిటీల పరువు గంగలో కలిపేశారు. కేవలం వివాదాలు, రాజకీయాలకు కేంద్ర బిందువుగా మార్చేసి రాజకీయ పబ్బం గడుపుకున్నారు. అసలు ఈ విశ్వవిద్యాలయాల రాజకీయ కార్యాలయాల అనే పరిస్థితికి తీసుకొచ్చారు. మరి ఐదేళ్ల వైకాపా పాలనలో కోస్తాంధ్ర విశ్వవిద్యాలయాలు ఎలా విధ్వంసమయ్యాయో ఇప్పుడు చూద్దాం.
విశ్వవిద్యాలయాలంటే నాణ్యమైన ఉన్నత చదువులకు దేవాలయాలు. జాతీయ, అంతర్జాతీయ స్థాయి ర్యాంకులు, మెరుగైన పరిశోధనలు, విద్యాభ్యాసం తర్వాత ప్రముఖ కంపెనీల్లో ఉద్యోగాలు. ఇది ఒకప్పటి మాట. వైకాపా హయాంలో రాష్ట్రంలోని వర్సిటీలు రాజకీయ కేంద్రాలుగా మారాయి. ఐదేళ్లుగా అధికార వైకాపా పార్టీ నేతలు చెప్పినవారే ఉపకులపతులు, పాలకవర్గం సభ్యులు. నియామకాల్లోనూ వైకాపా నేతల చెల్లుబాటు ఉండేలా సిఫార్సు లేఖలు. రాజకీయ జోక్యాలతో జగన్ సర్కార్ హయాంలో ఆచార్య నాగార్జున విశ్వవిద్యాలయ ప్రమాణాలు ఘోరంగా దెబ్బతిన్నాయి. పార్టీ పెద్దలకు గులాంగిరి చేయడానికి ఆ ప్రభుత్వం తీసుకున్న వివాదాస్పద నిర్ణయాలకు మద్దతుగా సభలు, సదస్సులు, ర్యాలీలు చేయడానికి కేంద్ర బిందువుగా మారింది. రాష్ట్రంలోనే తొలిసారిగా విశ్వవిద్యాలయాల్లో వైఎస్ఆర్ విగ్రహాల ఏర్పాటు ఇక్కడ్నుంచే మొదలవ్వడం మరో రాజకీయ క్రీడకు తెరలేపిన అంశం. 7-8 ఏళ్ల క్రిందట అప్పటి వర్సిటీ ఉన్నతాధికారులు సాధించి పెట్టిన న్యాక్ ఏ గ్రేడ్తోనే ఇప్పటికీ విశ్వవిద్యాలయం కొనసాగడం విచారించదగ్గ విషయం.
అట్లానే అమరావతిని రాజధాని రద్దు చేస్తూ 3 రాజధానులు పెట్టాలని చెప్పి ఆనాడు వైకాపా ప్రభుత్వం తీసుకొచ్చిన బిల్లుని మేము వ్యతిరేకిస్తూ విశ్వవిద్యాలయం శాంతియుతంగా విద్యార్థులు ఆందోళన చేస్తూ ఉంటే అక్కడ విద్యార్థుల యొక్క టెంట్లు పీకిచ్చేయడం, అట్లా విద్యార్థుల మీద లాఠీచార్జ్ చేయించడం, అక్రమ కేసు పెట్టడం, అలాంటి నిర్బంధాలు చేసిన వ్యక్తి రాజశేఖర్. ఇలాంటి వ్యక్తి విద్యారంగాన్ని సంస్కరించకపోక, విశ్వవిద్యాలయాన్ని ప్రక్షాళన చేయకపోకుండా అవినీతి కూబీలోకి తీసుకునే వ్యక్తి ఎవరంటే రాజశేఖర్. గతంలో ఎన్నడూ లేని విధంగా ఆచార్య నాగార్జున విశ్వవిద్యాలయంలో రాజశేఖర్ గారి బొమ్మ పెట్టి విగ్రహాలు పెట్టించి, అట్లానే వైకాపా సంవత్సరం విద్యాసంఘ నాయకులను లోపల పిలిచి పెద్ద ఎత్తున ర్యాలీ చేసి పాలాభిషేకం చేసిన వ్యక్తి రాజశేఖర్.
రాష్ట్రంలోనే తొలిసారిగా వైకాపా ప్రభుత్వం మూడు రాజధానుల అనుకూల నిర్ణయానికి మద్దతుగా నాగార్జున వర్సిటీలో వీసీ రాజశేఖర్ విద్యార్థులు, ఉద్యోగులతో ర్యాలీలు చేయించి వక్తలను పిలిచి సెమినార్లు నిర్వహించడం పెద్ద దుమారం రేపింది. వీటిని తప్పుబట్టిన ఏఐఎస్ఎఫ్ విద్యార్థి నాయకులు కోర్టులో కేసు వేశారు. విద్యా ప్రమాణాలను మెరుగుపరిచేందుకు యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ నుంచి వచ్చిన రూసా నిధులను వర్సిటీ అధికారులు రహదారుల్లో డివైడర్ల నిర్మాణానికి వినియోగించడంపై పెద్ద ఎత్తున విమర్శలు వచ్చాయి. ఇప్పటికే చాలా భవనాలు నిరుపయోగంగా ఉన్నా కొత్త నిర్మాణాలు చేపట్టారు. విశ్వవిద్యాలయ చరిత్రలోనే తొలిసారిగా రాజకీయ నాయకుడైన దివంగత రాజశేఖర్ రెడ్డి విగ్రహం ఏర్పాటు చేసి వర్సిటీ ఉన్నతాధికారులు స్వామిభక్తిని చాటుకున్నారు. వైకాపా కార్యక్రమాలకు వర్సిటీ ఆడిటోరియం, అతిథి గృహాలను కేటాయించారు. వైకాపా ప్లీనరీ సందర్భంగా వర్సిటీలో ఏకంగా తరగతులను రద్దు చేసి సెలవులు ఇచ్చారు. పరీక్షలను వాయిదా వేయడంతో పాటు ప్లీనరీ వాహనాల పార్కింగ్కు వర్సిటీ స్థలం కేటాయించారు.
అతను కేవలం కమిషన్ల కోసం బిల్డింగ్లు కట్టాడు. డ్రైనేజీ సిస్టమ్ అయితే సర్వనాశనం. ఓపెన్ డ్రైనేజీ, ఎవడైనా ఓపెన్ డ్రైనేజీ కట్టుకుంటాడండి యూనివర్సిటీల్లో? అండర్ గ్రౌండ్ డ్రైనేజీ కాకుండా ఓపెన్ డ్రైనేజీ కట్టుకున్నాడు. అతనికి ఏదో మొత్తానికి దానివల్ల లాభం ఉంది. ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ ఒక నియమం పెట్టుకుంది, పోస్ట్ అప్రూవల్ అని చెప్పిన ఒకటి ఉంటుంది. అంటే ముందే ఖర్చు పెట్టుకుని తర్వాత ఎగ్జిక్యూటివ్ పాలక మండలి యొక్క అనుమతి తీసుకుంటారు. కేవలం 50,000కు మాత్రమే ఆ అనుమతి ఉంది. కానీ ఇతను 2 లక్షలు 3 లక్షల రూపాయలు కూడా ఖర్చు పెట్టి తర్వాత ఎగ్జిక్యూటివ్ కమిటీ మెంబర్లు కూడా వైకాపా ప్రభుత్వం వేసినటువంటి మెంబర్లే కాబట్టి ఇతను ఏం చెప్తే తానంటే తాందానని చెప్పని అనటం జరిగేది. ఇతని మీద యాక్చువల్గా అంతకుముందు రిజిస్ట్రార్గా ఉన్నప్పుడే చక్రపాణి కమిటీ అని చెప్పిన ఒక కమిటీ వేసింది. ఇతను అనేకమైనటువంటి అవినీతి అక్రమాలకు పాల్పడ్డాడని చెప్పని ఆ చక్రపాణి కమిటీ తేల్చింది కూడా. ఇతనికి యాక్చువల్గా జైలు శిక్ష పడాలి. హైకోర్టు పోయి ఏదో ఒక విధంగా బెయిల్ తెచ్చుకొని వాయిదాల మీద వాయిదాలు వేసుకుంటా ఉన్నాడు.
ప్రభుత్వ సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డి జన్మదినం సందర్భంగా యూనివర్సిటీ వద్ద ఫ్లెక్సీలు పెట్టారు. యూనివర్సిటీ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ పేరు తొలగించి వైఎస్ఆర్ ఇంజనీరింగ్ కళాశాలగా మార్పు చేశారు. 2014-16 కాలంలో వర్సిటీ రిజిస్ట్రార్గా రాజశేఖర్ పనిచేసినప్పుడు ఆర్థిక అవకతవకలపై అప్పటి తెదేపా ప్రభుత్వం విశ్రాంత ఐఏఎస్ అధికారి చక్రపాణి కమిటీతో విచారణ చేయించింది. అవకతవకలను నిర్ధారించి బాధ్యులపై చర్యలు తీసుకోవాలని కమిటీ సూచించింది. ఈలోగా ఎన్నికలు రావడం, వైకాపా గద్దెనెక్కడంతో ఆ కమిటీ సిఫార్సులు తుంగలో తొక్కారు. రాజశేఖర్ను వైకాపా ప్రభుత్వం అందెలమెక్కించి వర్సిటీలో రాజకీయ క్రీడను ప్రారంభించింది.
తెలుగుదేశం ప్రభుత్వం రాగానే చంద్రబాబు గారి ఆధ్వర్యంలో ప్రధానంగా యూనివర్సిటీ ఉన్నటువంటి రాజకీయ నాయకుల విగ్రహాలను తొలగించడంపై ఏఐఎస్ఎఫ్ హర్షిస్తూ ఉన్నాం, స్వాగతిస్తూ ఉన్నాం. అదేవిధంగా ఎన్నడూ లేని విధంగా గత 5 సంవత్సరాలుగా జగన్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈరోజు యూనివర్సిటీలన్నీ వైసీపీ కేంద్ర కార్యాలయాలు అయ్యాయి. ఏదైతే ఏ విద్యార్థి సంఘం యూనివర్సిటీలో ఉండకూడదని చెప్పని, అదేవిధంగా కేవలం వైసీపీ నాయకులుగానే మేము పనిచేస్తామని ఈరోజు బహిరంగంగా ఏఐఎస్ఎఫ్ నాయకులుగా ఆనాడు ఆచార్య నాగార్జున యూనివర్సిటీ వీసీ రాజశేఖర్ గారు చెప్పడం జరిగింది. ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో ఏఐఎస్ఎఫ్ నాయకులుగా ఐఏఎస్ చక్రపాణి కమిటీ రిపోర్ట్ ప్రకారం అనేక అవినీతి ఆరోపణలు ఉన్నాయని చెప్పని గత రిజిస్టర్గా రాజశేఖర్ గారు పనిచేసినప్పుడు అనేక అవినీతి ఆరోపణలు ఉన్నాయని చెప్పని రుజువుతో కమిటీ ద్వారా హైకోర్టులో కేసు వేసినా కూడా అప్పుడున్నటువంటి సజ్జల రామకృష్ణారెడ్డి గారు కానివ్వండి, వైసీపీ అనేక మంది అగ్రనాయకులతో కలిసి చేతులు కలిపి హైకోర్టులో కేసును కూడా బయట రానియకుండా చేయడంలో వీసీ రాజశేఖర్ గారి పాత్ర ప్రధానంగా ఉంది.
వైకాపా ప్రభుత్వం ఏర్పడ్డాక ఆచార్య రాజశేఖర్ను తొలుత ఇన్ఛార్జ్ వీసీగా నియమించింది. 2019 నవంబర్లో ఆయన బాధ్యతల స్వీకారానికి వర్సిటీ ప్రధాన గేటు నుంచి పరిపాలనా భవనం వద్దకు ర్యాలీగా వచ్చారు. అక్కడి నుంచి వైఎస్ఆర్ చిత్రపటాన్ని చేతుల్లో పెట్టుకుని మరీ వీసీ హాల్లోకి వెళ్లి బాధ్యతలు తీసుకోవటం అప్పట్లో విమర్శలకు దారితీసింది. రెగ్యులర్ వీసీ అయిన తర్వాత కూడా జై జగన్ నినాదాల నడుమ ఆయన బాధ్యతలు స్వీకరించడం వివాదాస్పదమైంది. విద్యార్థుల్లో ప్రేరణ నింపేందుకు వర్సిటీ ఉన్నతాధికారులు ఎవరూ దొరకనట్లు సినీ దర్శకుడు రామ్గోపాల్ వర్మను తీసుకొచ్చారు. స్త్రీజాతి మొత్తానికి నేనే దిక్కవ్వాలంటూ ఆయన చేసిన వ్యాఖ్యలకు విద్యార్థినులు, మహిళా ఉద్యోగులు తీవ్రంగా నొచ్చుకున్నారు. దీన్ని వీసీ తప్పుపట్టలేదు సరికదా, మద్దతు పలికారని ఆరోపిస్తూ మహిళా న్యాయవాదులు పెదకాకాని పోలీసులకు ఫిర్యాదు చేశారు.
మన ఆచార్య నాగార్జున యూనివర్సిటీలో ఈ యొక్క వీసీ వ్యవహరించిన తీరు నిజంగా దురదృష్టకరం. ఇప్పుడు కూడా ఒకటే ఈ యొక్క కొత్త ప్రభుత్వాన్ని చంద్రబాబు నాయుడు గారిని, అదేవిధంగా విద్యాశాఖ మంత్రి లోకేష్ గారిని కోరుతా ఉన్నాము. తక్షణమే ఈ యొక్క ఆచార్య నాగార్జున యూనివర్సిటీ వీసీని రీకాల్ చేయాలి. అదేవిధంగా తన హయాంలో జరిగిన తప్పులు కానివ్వండి, ఏదేమైనా కానీ దాని మీద కమిటీ వేసి, ఆ యొక్క వీసీ మీద కమిటీ వేసి ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలని కోరుతా ఉన్నాము.
ఇక మచిలీపట్నం కృష్ణా వర్సిటీ వీసీ పోస్టును భర్తీ చేయకుండా ముఖ్యమంత్రి కార్యాలయంలోని ఓ ఐఏఎస్ అధికారి సతీమణి కోసం ఖాళీగా ఉంచారనే ఆరోపణలున్నాయి. హైదరాబాద్ జేఎన్టీయూలో ప్రొఫెసర్గా పనిచేస్తున్న ఆమెను అధికారాన్ని వినియోగించి ఏపీకి తీసుకువచ్చారని సమాచారం. అటు విశ్వవిద్యాలయం ప్రాంగణంలో వర్సిటీ నిధులు 5 లక్షలు వెచ్చించి వైఎస్ రాజశేఖర్ రెడ్డి విగ్రహం ఏర్పాటు చేశారు. దీనిపై వివాదం చెలరేగగా అది ప్రారంభించలేదు. పైగా అక్కడి విద్యా ప్రమాణాల గురించి ఎంత తక్కువగా మాట్లాడుకుంటే అంత మంచిది. నెల్లూరు విక్రమసింహపురి విశ్వవిద్యాలయం వీసీ సుందరవల్లి సీఎం జగన్కు స్వయానా బంధువు. ఆమె గతంలో ఉన్నత విద్యామండలి కార్యదర్శిగా పనిచేసిన క్రిస్టోఫర్ సతీమణి. అక్రమ ఆస్తులు కలిగి ఉన్నారనే అభియోగాలకు సంబంధించి క్రిస్టోఫర్పై అవినీతి నిరోధక శాఖ గతంలో విచారణ కూడా చేపట్టింది. ఇలా ఎన్నో వివాదాస్పదమైన నియామకాలు చేపట్టింది వైకాపా ప్రభుత్వం.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే వర్సిటీల్లో ఏర్పాటు చేసిన వైఎస్ రాజశేఖర్రెడ్డి విగ్రహాలను ఉద్యోగ సంఘాలు ఆందోళన చేయడంతో ఉన్నతాధికారులు తొలగిస్తున్నారు. ఉత్తమ విద్యార్థులను తీర్చిదిద్దాల్సిన యూనివర్సిటీలు రాజకీయాలకు వేదికలుగా మారడంతో విద్యార్థుల ఉజ్వల భవిష్యత్ దెబ్బతింటుందని నిపుణులు ఆందోళన చెందుతున్నారు. ఎలాంటి మచ్చలేని ఉన్నత వ్యక్తులను వీసీగా నియమించాలని విద్యార్థి సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. కఠినమైన నిర్ణయాలతో విశ్వవిద్యాలయాలకు తిరిగి పూర్వవైభవం తీసుకురావాలని విద్యార్థులు కోరుతున్నారు.
వైకాపా హయాంలో వర్సిటీలకు ఎంతగా రాజకీయ చెదపట్టిందో చెప్పడానికి మరో ఉదాహరణ అనంతపురం శ్రీకృష్ణదేవరాయ విశ్వవిద్యాలయం. 5 ఏళ్లుగా ఈ ఉన్నత విద్యా సంస్థను రాజకీయ నాయకుల అడ్డాగా మార్చి కక్ష సాధింపులకు వేదిక చేశారు వైకాపా పెద్దలు. అప్పటి వరకు కొనసాగిన ఎస్కేయు ఉపకులపతి ఆచార్య రహమతుల్లాను వైకాపా ప్రభుత్వం కొలువుదీరిన రోజునే బెదిరించి తరిమివేశారు. అర్హత లేని రామకృష్ణారెడ్డిని సీఎం జగన్ సొంత జిల్లా నుంచి తీసుకొచ్చారు. ఎస్వీ వర్సిటీలోనూ ఇదే తంతు. అధికార పార్టీకి కొమ్ము కాచిన వారికే పదవులు. ఇలా రాయలసీమలోని అన్ని వర్సిటీల వీసీలు వైకాపా నాయకుల భజన తప్ప యూనివర్సిటీలు విద్యార్థుల కోసం చేసిందేమీ లేదు. విద్యా ప్రాంగణాల్లో వైఎస్ఆర్ విగ్రహం ఏర్పాటు, గ్రూపుల మధ్య తగాదాలు, పుట్టినరోజు వేడుకలు, ఇలా చదువులు మినహా అన్ని కార్యక్రమాలు నిర్వహించారు. ఎవరైనా ప్రశ్నిస్తే అరెస్టులు, బెదిరింపులతో సరస్వతి నిలయాలను కాస్త అరాచక శక్తులకు అడ్డాగా మార్చారు.
సుమారు 4 దశాబ్దాల చరిత్ర అనంతపురం జిల్లా శ్రీకృష్ణదేవరాయ విశ్వవిద్యాలయంది. అన్ని విధాలా వెనుకబాటుతో ఉన్న రాయలసీమ జిల్లాల యువత చదువుకోవడానికి ఏర్పాటైన ఎస్కేయు అంచెలంచెలుగా అభివృద్ధి చెంది ఎంతో పేరు ప్రతిష్టలు గడించింది. ఇక్కడ చదివిన ఎంతో మంది పెద్ద స్థాయిలో స్థిరపడ్డారు. అలాంటి యూనివర్సిటీకి మకిలి పట్టించింది వైకాపా ప్రభుత్వం. రాజకీయాలకు దూరంగా ఉండాల్సిన విశ్వవిద్యాలయంను అందుకు కేంద్రంగా మలిచింది. 2019కి పూర్వం ఎస్కేయు వీసీగా నియమితులైన రహ్మతుల్లాను వైకాపా మూకలు ఛాంబర్లోకి వెళ్లి మరీ దాడి చేసి తరిమివేశారంటే పరిస్థితి తీవ్రత అర్థం చేసుకోవచ్చు. కరువు ప్రాంత వర్సిటీలో నిరుపేద విద్యార్థులకు నాణ్యమైన విద్య అందించే నిర్ణయాలు తీసుకోవాల్సిన వీసీ నియామకంలోనూ జగన్ ప్రభుత్వం తన సామాజిక వర్గానికి పెద్దపీట వేసింది. కడప జిల్లాకు చెందిన రామకృష్ణారెడ్డిని ఎస్కేయు వీసీగా నియమించి అదే రోజును రాజకీయ కేంద్రానికి యూనివర్సిటీని అడ్డాగా మార్చడానికి అంకురార్పణ చేసింది.
గత ప్రభుత్వము అన్ని రంగాల్లోనూ ఇది అనుకోకుండా ప్రతి ఒక్క రంగాల్లోనూ నిర్వీర్యం చేసి పారేసింది. అంటే అటు అడ్మినిస్ట్రేటర్ కానీ ఇటు పరిశోధన రంగంలో కానీ ఇటు అకాడమిక్ కానీ అన్ని రంగాల్లోనూ భ్రష్టు పట్టించి భ్రష్టాకారం చేసిన వాడు ఇంతకుముందు ఉన్న విద్యామండలి చైర్మన్. అతను వైస్ ఛాన్సలర్ అపాయింట్ చేసే దాంట్లో కూడా అతని సామాజిక వర్గాన్ని ఉపయోగించుకొని అతని సామాజిక వర్గాన్ని రీసెర్చ్ సెర్చ్ కమిటీలో మెంబర్లుగా చేసి అలాంటి వాళ్ళందరినీ ఉపకులపతులందరినీ యూనివర్సిటీలో నియమించి అందరి వర్గాల్లోనూ అన్ని రంగాల్లోనూ చెడ్డ పేరు తెచ్చుకున్న వినోద్ విద్యాలయ చైర్మన్ ఫస్ట్ అతని మీద యాక్షన్ తీసుకోవాలని చెప్పి అందరూ కోరుకుంటున్నారు. తర్వాత ఇటు ఈ యూనివర్సిటీ అంటే విశ్వవిద్యాలయాల్లో ఇప్పుడు ప్రస్తుతానికి చాలా అధ్వానంగా తయారైనాయి. స్టూడెంట్స్ లేరు. 3000 మంది ఉండే స్టూడెంట్స్ లాస్ట్ ఇయర్, ఈసారి 300 మంది ఉన్నారు స్టూడెంట్స్. అటు విభాగాల్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ అయితేనేమి, అటు టీచర్స్ అయితేనేమి, టీచర్స్ అయితే మరీ అధ్వానంగా ఉన్నారు.
బాధ్యతలు తీసుకున్న రోజు నుంచి ఎస్కేయూ వీసీ రామకృష్ణారెడ్డి అరాచకాలు పరాకాష్ఠకు చేరాయి. అప్పట్లో రిజిస్ట్రార్గా ఉన్న సుధాకర్ బాబును ఆ పదవి నుంచి తొలగించారు. అంతేకాదు, లైబ్రేరియన్గా ఉన్న సీనియర్ను సస్పెండ్ చేసి తనకు నమ్మకమైన వ్యక్తులను ఆ బాధ్యతల్లో కూర్చోబెట్టారు. బీసీ ఉద్యోగుల సంఘం రాష్ట్ర నాయకుడు లక్ష్మణరావుపై అసత్య ఆరోపణలు చేసి సస్పెండ్ చేశారు. వీసీ రామకృష్ణారెడ్డి హయాంలో ఏ ఒక్క విభాగంలోనూ ఆచార్యులను నియమించలేదు. ఆయన కాలంలో polymer science, zoology, geography, political science, rural development విభాగాల్లో పీజీ కోసం ఒక్క విద్యార్థి కూడా చేరలేదు. విద్యార్థులు లేకపోయినా సరే ఫ్యాకల్టీకి లక్షల వేతనాలు చెల్లించిన ఘనత వీసీ రామకృష్ణారెడ్డికే దక్కింది. జగన్ ప్రభుత్వంలో పీజీ విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ లేకపోవడంతో దాదాపు అన్ని విభాగాల్లో పీజీ విద్యార్థులు చేరని పరిస్థితి. దీంతో హాస్టళ్లు మూతపడి శిథిలావస్థకు చేరుకున్నా ఈయన స్పందించకపోవడం వీసీ లెక్కలేనితనానికి నిదర్శనం.
గత 5 సంవత్సరాల్లో జరిగిన వైస్ ఛాన్సలర్ అపాయింట్మెంట్ అయితే బంధువులకి, వాళ్ళ బంధువులు చెప్పిన వాళ్ళకి, ఒకే సామాజిక వర్గానికి చెందిన వాళ్ళకి మొత్తం యూనివర్సిటీలు నింపేసినారు. వాళ్ళ క్వాలిఫికేషన్ ఉన్నా లేకపోయినా ఇద్దరు వైస్ ఛాన్సలర్కి అయితే వాళ్ళకి 10 సంవత్సరాలు కూడా లేదంట. అది దాచిపెట్టి అపాయింట్మెంట్ చేసినారంటే ఇది చాలా అంటే misleading the appointing authority. Search committee ముందర వాళ్ళు ఎవరెవరికి ఏమేమి క్వాలిఫికేషన్స్ ఉన్నాయని చెప్పాలి కదా. 10 సంవత్సరాలు లేని విషయం దాచిపెట్టి సర్చ్ కమిటీ ప్యానల్ అతన్ని పెట్టి వాళ్ళు అతన్నే టిక్ చేస్తే, యూనివర్సిటీలో వైస్ ఛాన్సలర్ అపాయింట్మెంట్ చేసేటప్పుడు అన్ని సామాజిక వర్గాలని సమతుల్యంగా చూడాల్సిన అవసరం ఉంది. ఒకే సామాజిక వర్గానికి చెందిన వాళ్ళని 5 యూనివర్సిటీల్లో, 6 యూనివర్సిటీల్లో, 10 యూనివర్సిటీల్లో ఒక్కో సందర్భంలో అట్లా చేసిన సందర్భాలు ఉన్నాయి. కాబట్టి సామాజిక వర్గాలను అందరినీ దృష్టి పెట్టుకొని సామాజిక న్యాయం కూడా అక్కడ చేకూర్చాలి.
ఎస్కేయు మాత్రమే కాదు, రాయలసీమలోని శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీ పరిస్థితి కూడా మరీ దారుణంగా తయారైంది. ఎస్వి యూనివర్సిటీ వీసీగా స్నేహితుడైన రాజారెడ్డిని నియమించేలా చిత్తూరు జిల్లాకు చెందిన ఒక పెద్ద మంత్రి అప్పట్లో చక్రం తిప్పారు. అటు యోగివేమన వర్సిటీ ప్రాంగణంలోని ప్రధాన పరిపాలన భవనం ముందున్న యోగి వేమన విగ్రహాన్ని తొలగించి ఆ ప్రదేశంలో వైఎస్ఆర్ విగ్రహం ఏర్పాటు చేయడం కూడా అప్పట్లో తీవ్ర దుమారమే రేగింది. అటు కర్నూలులోని రాయలసీమ విశ్వవిద్యాలయం వైకాపా హయాంలో అక్రమాలకు నిలయంగా మారింది. కనీసం 10వ తరగతి కూడా చదవని వారు ఇక్కడ ఉద్యోగులుగా చెలామణి అవుతున్నారనే ఆరోపణ ఉన్నా కనీసం అధికారులు పట్టించుకోలేదు. ఇలా రాయలసీమలోని అన్ని యూనివర్సిటీల్లో రాజకీయాలు చేసిన ఘనత వైకాపా ప్రభుత్వానికే దక్కింది.
ఘన చరిత్ర కలిగిన సుందర విద్యా దేవాలయం ఆంధ్ర విశ్వవిద్యాలయం. బ్రిటిష్ కాలంలోనే ఉత్తరాంధ్రకు మకుటాయమానంగా నిలిచిన విశ్వవిద్యాలయం గత 5 ఏళ్ల కాలంలో వైకాపా నేతల చేతుల్లో బందీ అయిపోయింది. ఆంధ్ర యూనివర్సిటీనే కాదు, నన్నయ్య, అంబేద్కర్ యూనివర్సిటీలు తీవ్రంగా నష్టపోయాయి. పేద, వెనుకబడిన, బలహీన వర్గాలు పెద్ద ఎత్తున ఉండే ఉత్తరాంధ్రలోని విశ్వవిద్యాలయాలకు రాజకీయ రంగు పులిమారు. సరస్వతి విద్యాలయాలను రాజకీయ నాయకుల పుట్టినరోజు వేడుకలకు ఆలవాలంగా మార్చారు. వీసీ పదవులను పార్టీ నామినేటెడ్ పోస్టులుగా మార్చారు.
రాష్ట్రంలోనే పురాతన విశ్వవిద్యాలయాల్లో ఒకటి ఆంధ్ర విశ్వవిద్యాలయం. ఎంతో మంది నిపుణులను తయారు చేసిన అద్భుతమైన దేవాలయం. అలాంటి విద్యాక్షేత్రానికి మకిలి పట్టించింది వైకాపా ప్రభుత్వం. గతంలో ఎన్నడూ లేని విధంగా అధికారులు తీసుకున్న నిర్ణయాలు, చేపట్టిన కార్యక్రమాలు వర్సిటీ ఖ్యాతిని మంటగలిపాయి. ముఖ్యంగా వీసీ పీవీజీడీ ప్రసాద్ రెడ్డి బాధ్యతలు చేపట్టిన తర్వాత ఏయూలో జగన్, విజయసాయిరెడ్డి, వైఎస్ విజయలక్ష్మి తదితరుల పుట్టినరోజు కార్యక్రమాలను నిర్వహించడం తీవ్ర విమర్శలకు దారితీసింది. వేడుకల రోజు డీజే సౌండ్స్, బాణాసంచా మోతలతో హోరెత్తించారు. గతంలో ఇలాంటి సంస్కృతి లేదని సీనియర్ ప్రొఫెసర్లే నోరెళ్లబెట్టారంటే అర్థం చేసుకోవచ్చు ఆయన వీర విధేయత. భజన బ్యాచ్ అంటే వైకాపాకు చాలా ఇష్టం కదా. వైకాపా అధికారంలోకి రాగానే ఆంధ్ర విశ్వవిద్యాలయం వీసీగా ప్రొఫెసర్ పీవీజీడీ ప్రసాద్ రెడ్డికి బాధ్యతలు అప్పగించారు. పదవి చేపట్టిన సమయంలో ఆయనకు శుభాకాంక్షలు తెలిపేందుకు అధికార పార్టీకి చెందిన ఎమ్మెల్యేలు, ఇతర నేతలు పోటీ పడ్డారంటే అర్థం చేసుకోవచ్చు వైకాపాకు ఆయన ఎంతటి వీర విధేయుడో. నిత్యం వచ్చిపోయే వైకాపా నాయకులతో ఇది వర్సిటీనా లేదా వైకాపా కార్యాలయమా అనే సందేహం కలిగేది. దీనిపై పెద్ద ఎత్తున విమర్శలు వచ్చినా వీసీ కనీసం పట్టించుకోలేదు.
సాధారణంగా వీసీ అయ్యేవారు విద్యార్థులకు అందుబాటులో ఉంటారు, వారి యోగక్షేమాలపై దృష్టి సారిస్తారు. కానీ ఏయూ వీసీగా నియమితులవడంతోనే ప్రసాద్ రెడ్డి ఈ తరహా వ్యవహారాలకు స్వస్తి చెప్పారు. విద్యార్థులు వీసీని కలిసే అవకాశమే లేకుండా తన కార్యాలయం వద్ద మూడంచెల భద్రతను ఏర్పాటు చేయించారు. భద్రతా సిబ్బందికి లక్షలు ఖర్చు పెట్టి జీతాలను ఇచ్చారు. సెక్యూరిటీ అనుమతి లేకుండా ఎవరూ లోనికి వెళ్లలేని స్థితిని కల్పించారు. అంతేకాదు, సమస్యలపై గత 5 ఏళ్లలో విద్యార్థులు వీసీ కార్యాలయం ఎదుట ఆందోళన చేపట్టే సాహసం కూడా చేయలేదు. అంతలా రక్షణ వ్యవస్థను ఏర్పాటు చేసుకున్నారు మన విద్యా కుసుమం.
ఆంధ్ర విశ్వవిద్యాలయంలో ఈ రిజిస్ట్రార్ జేమ్స్ స్టీఫెన్ వచ్చిన తర్వాత వీసీ ప్రసాద్ రెడ్డి, జేమ్స్ స్టీఫెన్ ఇద్దరు ప్రొఫెసర్ ఆఫ్ ప్రాక్టీస్ పేరుతో 300 మందికి పైగా దొడ్డిదారున నియమించారన్నటువంటిది కేవలం అది ఇంజనీరింగ్ కళాశాల ప్రాంగణంలోనే ప్రొఫెసర్ ఆఫ్ ప్రాక్టీస్ పేరుతో అంతమందిని నియమించడం అనేది ఏ విధంగా నియమించారని చెప్పి వీళ్ళని అడుగుతా ఉన్నాం. కనీసం ప్రొఫెసర్ ఆఫ్ ప్రాక్టీస్ పోస్టుల్ని భర్తీ చేయడానికి ఏనాడైనా మీరు నోటిఫికేషన్ జారీ చేశారా? రూల్ ఆఫ్ రిజర్వేషన్ పాటించారా? రాస్టర్ విధానాన్ని పాటించారా? అంటే జేమ్స్ స్టీఫెన్ అన్యాయాలకి, వీసీ ప్రసారెడ్డి తొత్తులకి, ప్రైవేట్ కళాశాలల దగ్గర ఉన్నటువంటి ప్రొఫెసర్లు తీసుకొచ్చి ఆంధ్ర విశ్వవిద్యాలయంలో దొడ్డిదారు నియమించారన్నది ఇవాళ తేటతెల్లమైంది.
యూనివర్సిటీలో గతంలో వైఎస్ రాజశేఖరరెడ్డి విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. ఏడాది కిందట పాత విగ్రహాన్ని తొలగించి మరో భారీ విగ్రహాన్ని అధికారులు ఏర్పాటు చేయగా దీనిపై తీవ్ర విమర్శలు వచ్చాయి. విద్యారంగ అభివృద్ధికి కృషి చేసిన వారి విగ్రహాలను నెలకొల్పాల్సిన చోట రాజకీయ నాయకుల విగ్రహాలు ఏర్పాటు చేయడమేమిటన్న ప్రశ్నలు తలెత్తాయి. అటు వర్సిటీలోని నార్త్ క్యాంపస్ పరిధిలో సుమారు 70 ఎకరాల విస్తీర్ణంలో చిట్టడవిని తలపించేది. అయితే నిబంధనలకు విరుద్ధంగా అటవీశాఖ అనుమతి లేకుండా వాటిని తొలగించారనే ఆరోపణలు ఉన్నాయి. వారు చేసిన పనిని కప్పిపుచ్చడానికి అక్కడ అసాంఘిక కార్యకలాపాలు జరుగుతున్నాయని తప్పుడు ప్రచారం చేశారు. రాజమహేంద్రవరంలో ఆదికవి నన్నయ్య విశ్వవిద్యాలయం కూడా వైకాపా పాలనలో తీవ్రంగా నష్టపోయింది. యూనివర్సిటీలో పెద్ద ఎత్తున అక్రమాలు జరిగాయి. విద్యార్థుల పరీక్ష ఫీజు, ధ్రువపత్రాలు, మార్కుల మెమోల ఫీజులు, అనుబంధ కళాశాలల గుర్తింపు ఫీజులు ఇలా అన్నింటిలోనూ అక్రమాలు జరిగాయని గతంలో ప్రత్యేక అధికారి మీడియా సమావేశం పెట్టడం తీవ్ర చర్చనీయాంశంగా మారింది. ఆంధ్ర వర్సిటీ కంటే నన్నయ్య వర్సిటీకే ఎక్కువ కళాశాలలు ఉన్నా ఆదాయం తక్కువగా రావటం కూడా ఆరోపణలకు కారణమైంది. నన్నయ్య వర్సిటీలో నియామకాలు, సివిల్ పనుల్లో అవినీతిపై విచారణను ఓ వైకాపా మంత్రి అడ్డుకోవడం కూడా వర్సిటీల్లో వర్గాల్లో తీవ్ర దుమారం జరిగింది. అటు శ్రీకాకుళంలోని అంబేద్కర్ వర్సిటీ వీసీ విషయంలో ఒక ఎంపీ తమ రాజకీయ పలుకుబడిని వినియోగించారని పుకార్లు చక్కర్లు కొట్టాయి. ఇక్కడ కూడా వైకాపా తన అధికార అంగబలంతో వర్సిటీని భ్రష్టు పట్టించిందని విద్యార్థి సంఘాలు ఆరోపించాయి.
వర్సిటీలను రాజకీయ కేంద్రాలుగా మార్చి వీసీ పదవులను పార్టీ నామినేటెడ్ పోస్టులుగా చేసిన ఘనత వైకాపాకే దక్కింది. తమకు అడ్డే లేదన్నట్లు యూనివర్సిటీలోని సివిల్ పనులను తమ ఆదాయ మార్గాలుగా మార్చుకుని జేబులు నింపుకున్నారు. పెద్దవారి మన్ననలు పొందడానికి విగ్రహాలు ఏర్పాటు చేశారు. కానీ విద్యా వ్యవస్థను మార్చడానికి కనీసం ప్రణాళికలు, కరిక్యులంలు తీసుకురాలేదు. ప్రభుత్వం మారినందున కనీసం ఇప్పుడైనా విద్యాలయాలను కాపాడి తిరిగి పూర్వ వైభవాన్ని తీసుకురావాలని విద్యార్థులు, విద్యార్థి సంఘాల నేతలు, విశ్రాంత ఆచార్యులు కోరుతున్నారు.